అందరికీ నమస్కారం ఈరోజు ఒక గమ్మత్తైన సంఘటన తెనాల్లో జరుగుతున్న సందర్భంగా ఒక మాట మాట్లాడాలనిపించింది పది మందితో షేర్ చేసుకోవాలనిపించింది అదేమిటంటే మాజీ ముఖ్యమంత్రి తెనాలి పర్యటన ఎందుకు ఆ పర్యటన అంటే మరి అక్కడ రౌడీ రౌడీషేటగా బాగా పేరు పొందిన మరి జాన్ విక్టర్ ఒక అతను అతని గ్యాంగ్ ముగ్గురు నలుగురు ఉన్నారు ఎన్నో కేసులు వాళ్ళ మీద ఉన్నాయి ఐ థింక్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నాయి వాళ్ళ మీద కేసులు మరి పోలీస్ స్టేషన్కి ఎన్నోసార్లు వెళ్ళారు వచ్చారు గంజాయి బ్యాచ్ చైన్ బ్యాచ్ అని ఎన్నో బిరుదులు ఉన్నాయి తెనాల్లో ఎంతో పేరు ప్రసిద్ధిగాంచిన ముఠ గంజాయి ముఠ వాళ్ళని చెప్పి విశిష్టమైన ప్రాధాన్యత సంతరించుకున్న ఆ రౌడీల్ని మరొక హెడ్ కానిస్టేబుల్ మీదే ఒక బీసీ హెడ్ కానిస్టేబుల్ మీద హత్య ప్రయత్నం చేశారు మరియు అతని శ్రీమతి కూడా ఎంతో వాపోయింది ఆ అమ్మాయి దళిత సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి వారు ప్రేమ వివాహం చేసుకున్నారని పేపర్లో చదివా మరి ఒక కానిస్టేబుల్ మీదే హెడ్ కానిస్టేబుల్ మీదే ఈ బ్లే ఈ బ్యాచ్ గంజాయి బ్యాచ్ దురాగతం చేస్తే మరి పబ్లిక్లో కూడా ఒక అవేర్నెస్ రావాలి ఏదో చాటిన వాళ్ళని దండించినా అలా పోలీస్ అలా జైలుకి వెళ్ళటం రావటం ఒక అలవాటుగా మారిపోయిన ఆ దుండగుళ్ళకి ఏ శిక్ష విధించినా తప్పలేదు మరి పబ్లిక్లో ఓకే చట్టపరంగా తప్పే ఎలాంటి చోట్లే చట్టం న్యాయం ధర్మం అనేవి కూడా వస్తూ ఉంటాయి ఏం కాదు అన్యాయం ఏం కాదు కానీ డెఫినెట్గా చట్టానికి కాస్త వ్యతిరేకమే పబ్లిక్లో అలాగా చేయటం మరి ఒక డాక్టర్ని సుధాకర్ని నడి మీద కొట్టించిన వ్యక్తి అప్పటి ముఖ్యమంత్రి మరి సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసిన వ్యక్తిని మద్దతు ఇచ్చిన వ్యక్తి అప్పటి ముఖ్యమంత్రి ఇలా ఎన్నో ఉన్నాయి చాలామంది కూడా మాట్లాడినట్టున్నారు ఆ విషయాలు వీళ్ళకి నేను వెళ్ళను కానీ ఈరోజు మరి అతనికి మద్దతు తెలియజేయటం కోసం మరి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన వ్యక్తి అతని గత చరిత్ర చూసుకుంటే ఆ మాజీ ఇక్కడ నేను చెప్పేది గంజా బ్యాచ్ గురించి కాదు మాజీ ముఖ్యమంత్రి గత చరిత్ర చూస్తే మరి అప్పట్లో ఎంపీగా అదే పార్టీలో ఉన్న నన్ను నాలుగు మంచి వ్యాఖ్యలు చెప్పినందుకంటే సలహా ఇప్పుడు క్రిటిసిజం ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటుంది పొగడ్తలో మరి బాధ అనిపించవచ్చు మరి అప్పుడు నేను జరుగుతున్న తప్పుల్ని వివరించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మరి తప్పుల్ని ఎత్తి చూపడం జరిగింది మరి దాన్ని అన్యద అతను అప్పుడు భావించి నన్ను దారుణంగా చిత్రహింసల పాలు చేశాడు చూసా వీడియో రోడ్డు మీద వాళ్ళని కొట్టింది నథింగ్ నూట ఇరవై నుంచి నూట సార్లు నన్ను ఐదు విడతలుగా ఆ సునీల్ కుమార్ గారు పంపించిన బ్యాచ్ కొట్టారు నన్ను జగన్ పురమానించాడు అందులో డౌట్ ఏమి లేదు ఇది ఇన్ డైరెక్ట్గా నాకు ఏదో మూల లింక్ అయిన సబ్జెక్ట్ కాబట్టి ఉప సభాపతి స్థానంలో ఉన్నప్పటికీ నేను మాట్లాడవలసిన పరిస్థితి సో నన్ను ఎంత చిత్రపతి చేశారు ఆ వీడియోలు అన్నీ కూడా ప్రజాబాహులలో ఉన్నాయి మిలిటరీ హాస్పిటల్ క్లియర్ రిపోర్ట్లు ఇచ్చారు అది అందరికీ తెలిసిందే ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే మరి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు అన్యాయంగా నన్ను కొట్టారు ఇప్పుడు దారుణమైన గంజాయి బ్యాచ్ని మరి కొడితే పోలీసులు వాళ్ళ మీదే హత్య ప్రయత్నం చేసిన పైగా తగుదనమ్మా అంటూ పరామర్శకు వెళ్ళటం లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి కాకపోవచ్చు కానీ ఒక ప్రజాప్రతినిధిగా పులివెందుల ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఇలా గంజాయి చేసే బ్యాచ్కి నోన్ శిక్ష పడి జైలుకి కూడా వెళ్ళి శిక్ష కన్ఫర్మ్ చేసి వచ్చిన బ్యాచ్కి తన మద్దతు తెలియజేయటం ఇది దిగజారుడు ఓట్ల రాజకీయానికి పరాకాష్ట సరే ఈ ప్రయత్నంలో అతను గతంలో వచ్చిన ఆ ఓట్లు కూడా రాని పరిస్థితికి వెళ్తాడు రాజకీయాల్లో ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవని చెప్పి సామెతలు ఊరికే రాలేదు ఇటువంటి వాళ్ళని చూసే వచ్చినట్టుంది తెలుగుదేశం పార్టీకి ఆర్ అన్ని రాజకీయ పార్టీలకి ఒక యువ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి తప్ప ఈ ఈరోజంతో సుదినం ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు క్రిమినల్స్ ప్రజాకంటకంగా తయారైన క్రిమినల్స్ని పోలీసులు ధర్మం ప్రకారం శిక్షిస్తే మరి వాళ్ళకు మద్దతుగా ఇటువంటి వ్యధవలకి నేనున్నాను అంటూ మరి అక్కడికి వెళ్ళి భోజనం తట్టడం అనేది ఆత్మహత్య సదృశ్యం దిస్ ఈస్ గోయింగ్ టు బిస్ పొలిటికల్ వాటర్లు ఎనీహౌ ఇక్కడ ఇంకొక యాంగిల్ కూడా నేను స్పృశించాలనుకుంటున్నా ఒక నిందితుడు పేరు జాన్ విక్టర్ డెఫినెట్గా జాన్ విక్టర్ కాంట్ బి ఏ హిందూ ఐ మీన్ ఈ కాంట్ బి ఈ కాంట్ బిలాంగ్ టు ఎస్సీ కమ్యూనిటీ యాస్ పర్ ద కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ప్రకారం మన సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం కూడా మళ్ళీ కొంతమందికి డౌట్లు వచ్చి నేను ఎన్నోసార్లు చెప్పా మరి చాలామందికి డౌట్లు వచ్చినాయి మన కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా తేల్చి చెప్పింది ఒకసారి మాత్రం మారిన తర్వాత మరి జాన్ డెఫినెట్గా వెరిఫై చేస్తే తను బీసీసీఏ అవుతాడు మరి అని చెప్పి మళ్ళీ రెచ్చగొట్టడం ఇవన్నీ కూడా దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట ఇక్కడ నేను గతంలో మాట్లాడిన అంశం ఈ ఈ అంశం కాబట్టి ఈ అంశాన్ని మరి నన్ను దారుణంగా హింసించిన వ్యక్తులు సరే ఏమీ చేయలేదు అని చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నారు సరే ఆలస్యమైనప్పటికీ నో డౌట్ ఆలస్యమైంది ఇప్పటికొచ్చి సునీల్ కుమార్ని ఇంకా పిల్లల బహుశా అతను వెనుకున్న అతను ఊహల్లో సృష్టించుకున్న ఆర్మీని నిజంగా ఉన్నారని ఎవరైనా భయపడుతున్నారేమో నాకు తెలియదు ఏదేమైనప్పటికీ ఇప్పటివరకు సునీల్ కుమార్ని పిలిచి విచారించకపోవటం డెఫినెట్గా అది సముచితం కాదు బట్ ఎనీహౌ చట్టం పరిధి ఎక్కువ ఆలస్యమైనప్పటికీ న్యాయం జరుగుతుందనే విశ్వాసం నాకుంది ఏదో రామాయణంలో ప్రతిబాట్లాగే ఆ టాపిక్ వచ్చింది ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్ప హత్యలు ఏ ప్రభుత్వంలో అయినా లాండ్